హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సినీ పరిశ్రమలో ఘోర విషాదం, ప్రముఖ స్టార్ హీరో మృతి అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సినీ నటుడు విజయకాంత్ మృతి. సినీ నటుడు డిఎండికే అధినేత విజయకాంత్ మృతి చెందాడు. ఈ విషయాన్ని తమిళనాడు ఆరోగ్య శాఖ సెక్రటరీ ప్రకటించారు. చెన్నైలోని మియోట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ విజయకాంత్ మరణించారు. అయితే 1952 ఆగస్టు 25న విజయకాంత్ జన్మించారు. గత కొంతకాలంగా విజయకాంత్ అనారోగ్యంతో ఉన్నారు. విజయకాంత్ మృతి చెందిన విషయాన్ని తెలుసుకున్న అభిమానులు ఆసుపత్రికి చేరుకున్నారు. అయితే తమిళ రాజకీయాల్లో విజయకాంత్ కీలకంగా వ్యవహరించారు. 2005 సెప్టెంబర్ 14న డిఎండికేను విజయకాంత్ ఏర్పాటు చేశారు. చూశారు కంటే మొత్తం మీదుగా సినీ పరిశ్రమలో ఘోర విషాదం అయితే చోటు చేసుకుంది. అయితే గత కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న డిఎండికే అధినేత స్టార్ హీరో విజయకాంత్ అయితే అనారోగ్యంతో మృతి చెందినట్లుగా ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్.